అమ్మమ్మ అమ్మమ్మ.
ఏమ్మా?
మరి నీకు ఒక్కొక్క అక్షరం చెబుతాను, ఆ అక్షరంతో మొదలయ్యే ఊరు పేర్లు చెప్పగలవా?
గుర్తున్నంత వరకు చెబుతాను, అడిగి చూడు, చెప్పగలిగితే చెబుతాను.
సరే. చే.
చెన్నపట్నం.
భీ.
భీమునిపట్నం.
కా.
కాశీపట్నం.
కొ.
కొండపల్లి.
ని.
నిర్మలపట్నం.
నూ.
నూజివీడు.
కా.
కాకినాడ.
బ.
బందరు బందరు.
చాలు చాలమ్మమ్మా, చాలా ఊర్ల పేరు చెప్పావు, చక్కగా చెప్పావు అడిగిన వెంటనే. మరి ఇప్పుడు ఆ ఊరు పేర్లతో ఒక పాట పాడి నీకు వినిపించనా?
వినిపించు, నాకు పాటలంటే ఇష్టమే.
అలాగైతే నేను పాడిన తర్వాత చివరి రెండక్షరాలు నువ్వు మళ్ళీ పలకాలి, సరేనా?
ఓ, పలుకుతాలే, ముందు పాట మొదలెట్టు.
హా, మొదలు పెడుతున్నానమ్మా, మొదలు పెడుతున్నాను. చెన్నపట్నం. చే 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 చెన్నపట్నం చెరుకు ముక్క.
భలే ఉందే, పాడు పాడు.
చెన్నపట్నం చెరుకు ముక్క, నీకు ముక్క, నాకు ముక్క.
ముక్క ముక్క ముక్క.
భీ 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 భీమునిపట్నం. భీమునిపట్నం బిందెల జోడు, నీకో బిందె నాకో బిందె.
బిందె బిందె బిందె.
కా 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 కాశీపట్నం. కాశీపట్నం కాసుల పేరు, నీకో పేరు నాకో పేరు.
పేరు పేరు పేరు.
కో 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 కొండపల్లి. కొండపల్లి కొయ్య బొమ్మ, నీకు బొమ్మ నాకు బొమ్మ.
బొమ్మ బొమ్మ బొమ్మ.
నీ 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 నిర్మలపట్నం. నిర్మలపట్నం బొమ్మల పలక, నీకు పలక నాకు పలక.
పలక పలక పలక.
నూ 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 నూజివీడు. నూజివీడు మామిడి పండు, నీకో పండు నాకో పండు.
పండు పండు పండు.
కా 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 కాకినాడ.
కాకినాడ కాజా కాజా, నీకో కాజా నాకో కాజా.
కాజా కాజా కాజా.
బాబా బాబా బా, బందరు లడ్డు బందరు లడ్డు, నీకో లడ్డు నాకో లడ్డు.
లడ్డు లడ్డు లడ్డు.
హా, ఇస్తా ఉండు ఇస్తా ఉండు తెచ్చినాక.
లేవా నీ దగ్గర?
లేవమ్మమ్మ, పాట కదా. ఇస్తా ఉండు తెచ్చినాక, చూస్తూ ఉండు తెచ్చేదాకా, చూస్తూ చూస్తూ ఉండు తెచ్చేదాకా. ఎలా ఉందమ్మమ్మ పాట?
భలే ఉంది, మజా మజాగా ఉంది. చెరుకు ముక్క తిన్నంత తీయగా ఉంది పాట. ఇదిగో పాట చక్కగా పాడావు కదా. చెరుకు ముక్క తిను తిను, నాకు పళ్ళు లేవు కదా, తిను, తీయగా ఉంటుంది, తిను తిను తిను.